ఇప్పుడు మీరు మీ ఫస్ట్ జాబ్ లోకి వచ్చారండి. కొత్తగా జాబ్ వచ్చింది అంటే కొత్త ఆఫీస్, కొంచెం కొత్తగా, కొంచెం కంగారుగా, అంతేనా? వీటన్నిటితో పాటు మీ ఫస్ట్ శాలరీ కూడా స్టార్ట్ అవుద్ది. అంటే ఈ రోజు నుంచి ఒక వన్ మంత్ తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ లోకి శాలరీ వచ్చి పడుతుంది. మరి ఆ శాలరీని ఎలా స్పెండ్ చేస్తారు అనేది మీరు డెవలప్ చేసుకునే మనీ హ్యాబిట్సే జీవితాంతం మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్ ని డిసైడ్ చేస్తాయండి. అలా సేవ్ చేయాలి అంటే మీరు ఒక రూల్ ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అదే ఎయిటీ బై ట్వంటీ రూల్ అండి. ఇదేంటి అంటే ఇదొక పారెటో ప్రిన్సిపల్ పైన ఆధారపడిన సింపుల్ మనీ రూల్ అండి. అంటే సింపుల్ గా చెప్తానండి, మీ మంత్లీ ఇన్కమ్ ఉంటుంది కదండి, అందులో ట్వంటీ పర్సెంట్ అమౌంట్ ని ముందుగా మీరు సేవ్ చేయండి, లేదంటే ఇన్వెస్ట్ చేయండి. అది కూడా శాలరీ పడిన వెంటనే. ఇంకా రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ అమౌంట్ ఉంటుంది కదండి, దీన్ని మీ ఖర్చుల కోసం గిల్ట్ ఫ్రీగా యూజ్ చేసుకోండి. ఎవరేమంటారు అని ఆలోచించాల్సిన అవసరం లేకుండా యూజ్ చేసుకునే ఎక్స్పెండిచర్స్ అన్నమాట.